Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఎస్ఎల్బీసీలో మరో ప్రమాదం జరిగే అవకాశం చాలా స్పష్టంగా కనబడుతోందా? అసలు ఎస్ఎల్బీసీలో ఏం జరుగుతోంది? నిజంగానే ఎస్ఎల్బీసీలో మరో ప్రమాదం జరుగుతుందా? ఆ భారీ యంత్రం తొలగిస్తే టన్నెల్ కుప్పకూలిపోతుందా? రెస్క్యూ టీం ప్రమాదంలో పడిందా? అధునాతనమైన టెక్నాలజీ రెస్క్యూ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లలేకపోతుందా? రెస్క్యూ టీం నెక్స్ట్ స్టెప్ ఏంటి? రోబోలు సమస్యను పరిష్కరించబోతున్నాయా? సమస్య పరిష్కారం అవుతుందా? slbc tunnel కుప్పకూలిన ఘటనకు ఇక పరిష్కారం ఎప్పుడు లభించెను? అవును, ఎస్ఎల్బిసి ప్రమాదపు అంచున ఉన్నట్టు తెలుస్తోంది. సాక్షాత్తు మంత్రి uttamkumarreddy ఈ విషయాన్ని తెలిపారు. 14 కిలోమీటర్లు లోపలికి సురక్షితంగా వెళ్ళగలిగిన ఆ మిషన్ ఎక్కడైతే కుప్పకూలిందో, ఆ మిషన్పై ఎక్కడైతే టన్నెల్ కూలిందో ఆ ప్రాంతం 50 మీటర్లు అత్యంత ప్రమాదకరంగా మారిందని అధికారులు మంత్రికి స్పష్టం చేశారు. అక్కడ రెస్క్యూ కొనసాగించడం ఎంత మాత్రం సాధ్యం కాదని, ఏ మాత్రం తేడా జరిగినా, చిన్న పొరపాటు జరిగినా అక్కడ టన్నెల్ మళ్ళీ కుప్పకూలిపోయే అవకాశం ఉందని, అక్కడ రెస్క్యూలో పాల్గొంటున్న వారి ప్రాణాలకు కూడా ప్రమాదం వాటిల్లే అవకాశం ఉందని రెస్క్యూ టీం ఆపరేట్ చేస్తున్న అధికారులు మంత్రికి చాలా క్లియర్ కట్గా చెప్పేశారు. ఎస్, 16 రోజుల నుంచి అక్కడ రెస్క్యూ పనులు అత్యంత వేగవంతంగా సాగుతున్నాయి. ప్రపంచంలో ఉన్న ప్రతి టెక్నాలజీని వాడారు, రాడార్ ద్వారా పరిశీలించారు. ఏం చేసినా ఎలాంటి ఫలితం లేకుండా పోతుంది. ఆ 8 మంది జాడ మాత్రం కానరావట్లేదు. వారిపై ఆశలు ఇక వదులుకోవాల్సిందే. కానీ పనులు ముందుకు సాగాల్సిందే కదా. 14 కిలోమీటర్ల వరకు రెస్క్యూ టీం లోపలికి వెళ్ళగలిగిన అత్యంత కష్టంగా, చీకటి, బురద, ఉబికి వస్తున్న నీరు, అయినా రెస్క్యూ టీం లోపలికి వెళ్ళగలిగింది. కానీ ఆ 50 మీటర్లు మాత్రమే.
ఆ 50 మీటర్లు మాత్రమే అత్యంత డేంజర్గా మారాయి. అక్కడ పరిస్థితి పూర్తి భయానకంగా ఉంది. నీళ్లు ఉబికి వస్తున్నాయి. ఎక్కడి నుంచి నీళ్లు వస్తున్నాయో తెలియని పరిస్థితి. భారీ యంత్రం అక్కడే ఉంది, బురదలో కూరుకుపోయింది. దానిపై శిథిలాలు పడి ఉన్నాయి. దాన్ని తొలగిస్తే ఏమవుతుంది? దాన్ని తొలగించే ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ అధికారులకు ప్రమాదకరమైన సంకేతాలు అందుతున్నాయి. అక్కడి నుంచి ఆ యంత్రాన్ని ఏమాత్రం కదిలించినా టన్నెల్ అక్కడ ఆ ప్రాంతంలో, ఆ 50 మీటర్ల ప్రాంతంలో కుప్ప కూలిపోయే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇదే జరిగితే లోపల కనీసం 150 నుంచి 200 మంది దాకా రెస్క్యూ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వారిలో చాలామందికి ప్రమాదం వాటిల్లే అవకాశం ఉంది. ఇదే కారణంగా అధికారులు అక్కడ తామేమీ చేయలేమంటూ మంత్రికి చాలా క్లియర్ కట్గా చెప్పేశారు. అంటే అక్కడ రెస్క్యూ పనులు కొనసాగుతున్న ఆ 50 మీటర్లు మాత్రం పరిస్థితి స్తబ్దంగా ఉంది. ఏం చేస్తే ఏమవుతుందో, టన్నెల్ అక్కడ మళ్ళీ కుప్పకూలిపోతే, భారీ ఎత్తున వరద పొంగిపోయి వస్తే లోపల రెస్క్యూ కార్యక్రమాల్లో పాల్గొంటున్న వారి పరిస్థితి ఏంటి అంటూ అధికారులు ఆందోళన చెందుతున్నారు. జాగిలాలను లోపలికి పంపించారు. అవి కొన్ని ప్రాంతాలను గుర్తించాయి. అక్కడ తవ్వకాలు చేస్తున్నారు. కానీ ఆ 50 మీటర్లు అత్యంత కీలకం. అక్కడ ముందుకు సాగాల్సిందే. కానీ అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి. ఇప్పుడు రెస్క్యూ బృందాలకు ఆ 50 మీటర్లు ఒక సవాల్గా మారాయి. అధికారులు అక్కడ చాలా కష్టమైన పరిస్థితి ఉందంటూ మంత్రికి క్లియర్ కట్గా నివేదిక ఇచ్చేశారు. మరి ఏం చేయబోతున్నారు? మరో ప్రయత్నంగా రోబోలను రంగంలోకి దించబోతున్నారు. మానవులకు ప్రమాదం జరిగే అవకాశం ఉన్నందున రోబోలను లోపలికి పంపిస్తే పరిస్థితి ఏమైనా అర్థమవుతుందేమోనంటూ రెస్క్యూ టీం భావిస్తున్నాయి. దీనికి 4 కోట్ల రూపాయలు కేటాయించి రోబోలను రంగంలోకి దించబోతున్నట్లు మంత్రి చెప్పారు. మరి మనుషుల వల్ల కాలేదు, ఏ టెక్నాలజీ వాడినా కాలేదు. ఈ రోబోలు ఏమైనా పరిస్థితిని కరెక్ట్గా అంచనా వేసి రెస్క్యూ కార్యక్రమాలకు సహాయం అందిస్తాయా? వేచి చూడాల్సిందే.